We want justice. We want justice. We want justice. ఆర్యవైశ్యుల ఐక్యత, ఆర్యవైశ్యుల ఐక్యత, ఆర్యవైశ్యుల ఐక్యత.
విలువ ప్రాణత్యాగానికి ఇదేనా విలువ? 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 We want justice. We want justice. We want justice. We want justice. We want justice.
ఆర్యవైశ్యుల ఐక్యత.
ఇంత నిర్లక్ష్యమా? ఏమన్నా ఒక ప్రాణత్యాగం చేసిన వ్యక్తి రాష్ట్ర రాష్ట్రం కోసం
రాష్ట్రం ఏర్పడింది. నేను కూడా
నేనంతా చేశారట, సున్నం కూడా మొత్తం చేశారు.
క్లీన్ చేయలే. పొరపాటు పొరపాటు చూపిస్తా, లోపల చూపిస్తా.
లే లే లే, లే.
పొరపాటు అది. తప్పు తప్ప ఒప్పుకోండి, అయిపోయింది, క్లోజ్ అయిపోతా అడిగి.
కుమారు అడుగు, కుమారుని అడుగు. సున్నం వేశారు, అంత వేశారు.
ఓ సున్నా పట్టేసి అయిపోయినా, సున్నా పట్టేసి అయిపోయినా అది అలంకరించేది వద్దా?
కాదన్నా, ఆ లోపల చూడు, లోపల చూడు, లోపల చూడు, ఉంది. ఆ బ్యానర్ కట్ట, ఆ బ్యానర్, ఆ బ్యానర్ కట్ట కనపడలే, బ్యానర్ కనపడుతుంది.
అది అలంకరించేది వద్దంటారా చెప్పండి. ఆ బ్యానర్ ఎత్తు, బ్యానర్ ఎత్తు.
లేరు, ఎంతసేపు ఐదు నిమిషాలు వచ్చి పోలీసు లేరు. వాళ్ళు ఎలక్షన్ మీటింగ్ ఉన్నారు, ఎలక్షన్ కోడ్ మీటింగ్, ఎలక్షన్ కోడ్ లో ఉన్నారు.
నిర్లక్ష్యాన్ని ఖండిద్దాం.
ఖండిద్దాం, ఖండిద్దాం,
అధికారుల నిర్లక్ష్యాన్ని ఖండిద్దాం.
ఖండిద్దాం, ఖండిద్దాం.
అధికారుల నిర్లక్ష్యాన్ని ఖండిద్దాం. పొట్టి శ్రీరాములు మహానేతకు చేస్తున్న అవమానాన్ని, పొట్టి శ్రీరాములు మహానేతకు జరిగిన అవమానాన్ని, పొట్టి శ్రీరాములు మహానేతకు జరిగిన అవమానాన్ని, పొట్టి శ్రీరాములు మహానేతకు జరిగిన అవమానాన్ని ఖండిద్దాం, ఖండిద్దాం.
ఖండిద్దాం. పొట్టి శ్రీరాములు గారికి జరిగిన అవమానం ఖండిద్దాం,
పొట్టి శ్రీరాములు జరిగిన అవమానాన్ని, పొట్టి శ్రీరాములు జరిగిన అవమానాన్ని, పొట్టి శ్రీరాములు జరిగిన అవమానాన్ని.
ఖండిద్దాం, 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 ఖండిద్దాం.
We want justice. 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 అధికారుల నిర్లక్ష్యంతో ఆవాజ్తో ఆవాజ్తో పోనీయద్దమ్మా. ఆర్యవైశ్య మహానేతకు జరిగిన అవమానాన్ని, ఆర్యవైశ్య మహానేతకు జరిగిన అవమానాన్ని, ఆర్యవైశ్య మహానేతకు జరిగిన అవమానాన్ని, ఆర్యవైశ్య మహానేతకు జరిగిన అవమానాన్ని, మహానేత పొట్టి శ్రీరాములకు జరిగిన అవమానాన్ని, మహానేత పొట్టి శ్రీరాములకు జరిగిన నశించాలి.
అధికారుల నిర్లక్ష్యం, municipal అధికారుల నిర్లక్ష్యం.
We want
We want justice.
justice.
We నిర్లక్ష్యం మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం.
ఎట్లున్నారంటే మా జీతాలు మాకు వస్తున్నాయి, మేము పుష్కలంగా ఉంటాము, ఎటువంటి డ్యూటీలు చేయము. యాభై ఎనిమిది రోజులు నిర్లక్ష్యం నిరాహార దీక్ష చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సాధిస్తే ఈ రోజు వాళ్ళ సుఖాలు అనుభవిస్తూ కనీసం కేవలం వాళ్ళకు చేయాల్సినటువంటి గౌరవము, విధి విధానాలు కనీసం అక్కడ క్లీన్ చేసి శుభ్రపరచాల్సిన బాధ్యత ఏమాత్రం మున్సిపాలిటీ అధికారులకు లేదు. ఇది చాలా నిర్లక్ష్యం వహిస్తున్నారు. పోయేకాలం రోజులు దగ్గరకు వచ్చే వీళ్ళు ఈ విధంగా చేస్తా ఉన్నారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
ఏ మంచి చేసరా, మళ్ళా అడ్డం పడతావు.
నాయకుడికి అవమానం జరిగేది గుర్తుపెట్టుకోండి.
చేసే పని ఒక ఐదు నిమిషాలు.
జయంతి సందర్భంగా ఈరోజు ఆర్యవైశ్యులు అందరము సంజీవనగర్ గేట్ నందు గారు పొట్టి శ్రీరాములు విగ్రహం దగ్గరికి వచ్చి పూలమాలలు వేయడం జరిగింది. కానీ అధికారులు అక్కడ శుభ్రంగా ఉంచకుండా ఒక ఆర్యవైశ్యుల పెద్దలు అయినటువంటి పొట్టి శ్రీరాములు గారికి ఇదేనా అలంకరణ చేసేదని మేము ఈ ఈ ఆర్యవైశ్యుల తరపున అందరి తరపున అడుగుతున్నాము. వారు మున్సిపల్ అధికారులు పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాల వేసి చుట్టుపక్కలంతా వేయాల్సిందిగా కోరుచున్నాము. పరిసరాలన్నీ శుభ్రంగా ఉంచాలి. అది లేకుండా ఈ విధంగా చేయడం చాలా బాధాకర విషయము. ఈ విధంగా మరొకసారి రిపీట్ చేస్తే జిల్లా ఆర్యవైశ్య సంఘం తరపున అందరము పెద్దగా ధర్నాలు చేసి చేస్తాం. ఈ విధంగా తెలియజేస్తున్నాం. ఈ ర్యాలీకి నంద్యాల జిల్లా ఆర్యవైశ్య సంఘం, సేవాదల్, నంద్యాల జిల్లా యువజన సంఘం అందరం పాల్గొనడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు.
నమస్కారం. ఈరోజు గౌరవనీయులు మహానేత, ఈరోజు రాష్ట్రంలో మనం తెలుగు రాష్ట్రాల్లో సపరేట్గా ఉన్నామంటే ఎవరైతే ప్రాణత్యాగం చేసినారో అటువంటి మహానేత పుట్టిన రోజు జయంతి రోజు, నూట ఇరవై మూడవ జయంతి రోజు ప్రభుత్వం లాంఛనంగా చేయాల్సి చేయమని చెప్పి జీవో ఊడికి ఇవ్వడం జరిగింది. కానీ నంద్యాల పట్టణంలో ఆ మహానేతకు గౌరవార్థకంగా కనీసం అక్కడ ఆ పరిసరాలను పరిశుభ్రం చేసి కొంచెం అలంకరణ చేసి ఆయనకు గౌరవం ఇవ్వాలన్న జ్ఞానమూడిక లేకుండా సంబంధిత అధికారులు నిర్లక్ష్యం చేయడం జరిగింది. కానీ లాస్ట్కు ఆ మహానేతను లాస్ట్కు మా ఆర్యవైశ్య నేతగా చెప్పుకోవాల్సిన సిగ్గుచేటు వస్తుంది. ఒక కులానికి గొప్పవాడు పుట్టి లాస్ట్కు మేమే వచ్చి మా కార్యకర్తలే వచ్చి ఆర్యవైశ్య అభిమానులు ప్లస్ పొట్టి శ్రీరాములు పరిరక్షణ సమితి వాళ్ళు పొద్దునొచ్చి అక్కడ కసుగొట్టి ఆ మాత్రం అలంకరణ చేస్తున్నారు. అంటే ఏమైంది ఇంత నిర్లక్ష్యమా నా మహానేతకు? ఒక భారతరత్న అవార్డుకు అన్ని విధాలుగా అర్హతలున్న మహానేతకు జరిగిన అవమానానికి నిరసనగా ఈరోజు ఆర్యవైశ్య నంద్యాల జిల్లా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో మేము ధర్నా చేయడం జరిగింది. దీంట్లో ఆర్యవైశ్య మన పొట్టి శ్రీరాములు పరిరక్షణ సమితి, యువజన నంద్యాల మండలం సంఘం, అలాగే యువ జిల్లా యువజన సంఘం అందరూ కూడా పాల్గొన్నారు. మన నీదేది సేవాదళ జిల్లా సేవాదళ ఆధ్వర్యంలో అందరూ ఈరోజు పాల్గొని నిరసన తెలియజేసి ధర్నా చేయడం జరిగింది. ఈ సందర్భంగా గౌరవనీయులు మన నంద్యాల వాస్తవ్యులు ఎమ్మెల్సీ ఇసాక్ బాషా గారు, ఆ మన నంద్యాల మున్సిపల్ వైస్ చైర్మన్ గంగిశెట్టి శ్రీధర్ గారు వచ్చి మాకు ఒక వివరణ ఇవ్వడం జరిగింది. ఇప్పుడే కమిషనర్ గారితో మాట్లాడడం జరిగింది. ఈ జరిగిన అధికారుల మీద ఖచ్చితంగా చర్యలు తీసుకొని ఇమ్మీడియట్గా అక్కడ ఆయనకు గౌరవార్థకంగా ఏర్పాటు చేస్తామని చెప్పి మాకు హామీ ఇవ్వడంతో మేము ఈ ధర్నాను విరమించినారు. ఇంకొకసారి దీన్ని పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత రాజకీయ నాయకులపై ఉందని చెప్పి మరొకసారి కోరుకుంటున్నాను. జై హింద్, జై వాసవి మాత.
జై వాసవి.